శ్రీనివాసరెడ్డి గారు స్పీకర్ గా పనిచేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కేబినెట్ ఈజ్ ఎ కలెక్టివ్ డెసిషన్ నేను చాలా సంవత్సరాల నుంచి సభలో ఉన్న తప్ప మంత్రి లేచి ఇంకొక మంత్రి ప్రశ్నలు అడిగేటువంటి సంస్కృతి ఉండదు బికాస్ కేబినెట్ అనేది ఒక కలెక్టివ్ డెసిషన్ మంత్రి అనేది ఒక పోర్ట్ఫోలియో చూసినా అన్ని శాఖలకు సమానమైనటువంటి బాధ్యతను మంత్రి కలిగి ఉంటాడు ఇలా మీరు కూడా దయచేసి నేను మీతో కోరేది ఏంటంటే మీరు కూడా ఇట్లా ఒక మంత్రి లేచి ఇంకో మంత్రిని ప్రశ్నలు అడగడానికి అవకాశం ఇస్తే అసలు ప్రశ్నోత్తరాల సమయం యొక్క దాని మీనింగే మారిపోతుంది అధ్యక్ష దయచేసి లేని సంస్కృతిని తీసుకురావద్దు మంత్రి అనేవాళ్ళు వాళ్ళు లో మాట్లాడుకోవచ్చు గవర్నమెంట్ ఇస్ ఎ కలెక్టివ్ డెసిషన్ ఇట్లా మినిస్టర్లు లేచి అడిగే సంస్కృతి ఉండదు నెంబర్ వన్ నెంబర్ టూ గతంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అప్పుడు కూడా మంత్రిగా ఉన్నారు వారు మరి వారి హయాంలోనే ఈ మూసి ఈ రకంగా జరిగింది మీరు మంత్రిగా ఉన్నప్పుడు సరిగా చేస్తుంటే ఈ పరిస్థితి హరీష్ రావు గారు చెప్తున్నా ఇరవై ఒక్క సంవత్సరాలు మా ఉన్న హరీష్ రావు గారు అడుగుతున్నా మీకు ఎల్పీ లీడర్ లేడు నువ్వు డిప్యూటీ లీడర్ వా శాసనసభ్యునివా క్వశ్చన్ ఎవరు లో నిన్న కూడా నువ్వు బైక్ తీసుకున్నావు మా స్పీకర్ మంచోళ్ళు కాబట్టి నీకు బైక్ ఇచ్చాను నీ ఏ హోదా అడుగుతున్నావు ఏం హోదాలో నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు ఆ ఏదాలో గౌరవ సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఫర్ ఎవర్ తెలంగాణ ప్రజలు తెలవాలి సార్ తెలంగాణ ప్రజలకు తెలియాలి తెలంగాణ ప్రజలకు ప్రతిపక్ష నాయకుడు సంవత్సర కాలంగా సభకు రాకపోవడం ఈ సభనే కాదు తెలంగాణ ప్రజలని అవమానపరిచినట్టుగా ప్రజలందరూ అనుకో అధ్యక్ష ఈయన డిప్యూటీ లీడర్ సార్ ఈయన కార్యవర్గం ఏర్పాటు చేసినా ప్రతిసారి ఈయనకి ఎందుకు ఇస్తున్నావు అంటే మిమ్మల్ని ఉన్నట్టు లేను ఆయన అడిగే హక్కు లేదు ఆయన బాబు ఎమ్మెల్యే మాత్రమే అందుకనే గౌరవ చెప్తున్నా నా బాధతోని నలుగున్న బిజల కడుపులో ఆవేదన ఫ్లోరైడ్ మూసి నీళ్ళు సచ్చిపోతున్నారు సార్ ప్రజలు వీళ్ళ డబ్బు డబ్బున్న వాళ్ళు అడివాళ్ళు వచ్చినావు డబ్బు లేని దళితులు గిరిజనులు నలుగొండ చచ్చిపోతున్నారు అంత కనికేర లేదు సార్ వీళ్ళకు ఎస్ఎల్పీ డెబ్బై పూర్తి చేశాం ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఇరిగేషన్ మినిస్టర్ గా ఉండి ఒక్కసారి ఆయన నల్వడ గురించి కానీ నా గురించి మాట్లాడే లేదు అధ్యక్ష ఆయన ఒక గౌరవ శాసనం చెప్పుడు మాత్రమే డిప్యూటీ లీడర్ కాదు సిఎల్పి సెక్రటరీ కాదు లీడర్ లేడు వాళ్లకు వాళ్ళ సార్ మాట్లాడేది ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని అతి ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ మూసీలో ఇవాళ నల్లగొండ జిల్లా ప్రజలు ఏదైనా బాధపడుతున్నారంటే దానికి ప్రథమ ముద్దాయి కాంగ్రెస్ పార్టీయే ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఎక్కువ రోజులు పాలించిందే కాంగ్రెస్ పార్టీ మీరు ఏం చేసిందని మమ్మల్ని మాట్లాడుతున్నారు ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ పనులు పూర్తి చేసి కాళేశ్వరం జలాలను నల్లగొండ జిల్లా తుంగతుర్తి సూర్యాపేట కోదాడ ప్రజలకు అందించిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అధ్యక్ష అనవసరంగా ఒక రోజు చర్చ పెడదామంటే పెట్టండి కాంగ్రెస్ పార్టీ జరుగుతున్నది క్వశ్చన్ ఎవరు క్వశ్చన్ కు సూటిగా ప్రశ్నకు ఆన్సర్ జరిగితే పది ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంటది ప్రతిరోజు మూడు ప్రశ్నలకు నాలుగు ప్రశ్నలకే సభ పోతుంది కనుక దయచేసి మీరు ఒక్కొక్క ప్రశ్నను సూటిగా ప్రశ్న సమాధానం చెప్పినట్టు చూడండి మంత్రులు లేచి రాజకీయ ప్రసంగాలు చేస్తే మేము ఇంటరప్ట్ చేయాల్సి వస్తుంది దానికి అవకాశం ఇవ్వద్ని మిమ్మల్ని కోరుతున్నాం ఈ ప్రశ్నోత్తరాల సమయం చాలా కీలకమైంది కానీ ఉద్దేశపూర్వకంగానే ఈ ప్రశ్నోత్తరాలని ఒకటి రెండు ప్రశ్నలకే పరిమితం